శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నీకోసమే కదిలి వస్తున్నాను బిడ్డ. సమయం లేదు, ఇక ఒక్క గంట మాత్రమే ఉంది. ఇదే ఆఖరి ఛాన్స్. ఇది వదిలితే మరో జన్మ దాకా దక్కించుకోలేవు, జాగ్రత్త అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ సమయం లేదమ్మా, నీకోసమే నేను కదిలి వస్తున్నాను. నాకు ఏమీ బాధగా అనిపించడం లేదు. ఎందుకంటే తన బిడ్డలు అల్లాడిపోతుంటే ఏ తండ్రైనా చూస్తూ ఉంటాడా? ఉండలేడు కదా. అలాగే నువ్వు బాధతో సతమతమైపోతున్నావు. ఏం చేయాలో కూడా నీకు అర్థం కావడం లేదు. నీ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం ఎక్కడ దొరుకుతుందని ఆలోచిస్తూ సమయాన్ని వృధా చేసుకుంటున్నావమ్మా. రోజులు గడిచిపోతున్నాయి, నెలలు గడిచిపోతున్నాయి, సంవత్సరాలు కూడా గడిచిపోతున్నాయి. కానీ నీలో ఎటువంటి మార్పు లేదు. నీ జీవితంలో ఎటువంటి మార్పు లేదు తల్లి. ప్రతి మనిషికి కూడా సంతోషాలు కావాలి, ఆనందాలు కావాలి. మరి సంతోషాలు వచ్చినప్పుడు, ఆనందాలు వచ్చినప్పుడు మనిషి చాలా పొంగిపోతారు. కష్టాలు రాగానే కృంగిపోతాడు తల్లి. భూమి మీద జీవిస్తున్న సకల ప్రాణికోటిలో నిజంగా ఆలోచన శక్తి ఉంది కేవలం ఒక మనిషికి మాత్రమే బిడ్డ. మరి ఈ ఆలోచన ఎలా వాడుకోవాలని తెలియకనే కదా ఈ కష్టాలు, ఈ బాధలు. నీ యొక్క ఆలోచన తీరుని నువ్వు కొంచెం మార్చుకుంటే ఎంత పెద్ద కష్టం నుంచైనా సరే నువ్వు చాలా తేలిగ్గా బయటపడిపోతావు బిడ్డ. ఇప్పుడు నీకు కొన్ని చెప్తాను, అంటే కొన్ని విషయాలు చెప్తాను, జాగ్రత్తగా విను. ఇవన్నీ కూడా నీ జీవితంతో ముడిపడి ఉన్నవే. ఎంతలేని చెప్పి నిర్లక్ష్యం చేయకమ్మా. ఎందుకంటే నేను ఏది చెప్పినా కూడా నీ భవిష్యత్తు బాగుండాలనే కదా, నీ జీవితం బాగుండాలన్న ఉద్దేశంతోనే కదా తల్లి. నీ తండ్రి యొక్క మాటల్ని అర్థం చేసుకో. నాకు గౌరవాన్నివ్వు. నాకు గౌరవం అంటే నాకున్నటువంటి గౌరవాన్ని నువ్వే నిలబెట్టాలనుకుంటే ఇది పూర్తిగా చూడు తల్లి. ఎమోషనల్గా నువ్వు డౌన్ అయితే చాలా శక్తిగా ఉన్నప్పటికీ కూడా మనిషి దగ్గర ఎమోషన్ ఏదైతే ఉందో, ఆ ఎమోషనల్ ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా ఆ మనిషి చెప్తే నీకు క్షణంలో చేసేస్తాయన్నమాట. కాబట్టి ఆ మనిషి ఎంత శక్తివంతుడైనా కానీ ఏ సమయంలో ఏం చేయాలనేది పూర్తిగా డౌన్ అయిపోతుంది. ఉదాహరణగా చెప్పాలంటే నీ దగ్గర మొబైల్ ఉంది కదా తల్లి, ఆ మొబైల్కి ఛార్జింగ్ లేకపోతే అది పనిచేస్తుందో చెప్పు. మళ్ళీ దానికి ఫుల్ ఛార్జింగ్ పెడితే కనుక అది పూర్తిగా చక్కగా పనిచేస్తుంది. అలాగే నువ్వు ఒక ప్రాజెక్ట్ అంటే ఒక అంటే ఏదైనా ఒక ఆలోచన చేసుకునే ప్రయత్నం చెయ్యు. అప్పుడు నీ మొబైల్కి ఛార్జింగ్ ఎక్కితే ఎంత స్పీడ్గా వర్క్ అవుతుందో ఎమోషనల్ కూడా అంత స్ట్రాంగ్గా అవుతావు. ఎప్పుడైనా కానీ మనిషికి ఎంత శక్తి అనేది ఎంత ముఖ్యమో అంతకంటే డబల్ శక్తి అనేది మనిషి ఆలోచనలకి ఉండాలి. ఆలోచన తెలివిగా ఎలా మార్చుకోవాలో అది మీ మీదే ఆధారపడి ఉంది బిడ్డ. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను, జాగ్రత్తగా విను. అడవిలో ఒక ఏనుగు, ఒక సింహం ఉన్నాయి. ఒకరోజు హఠాత్తుగా ఒకటికి ఒకటి ఎదురుపడ్డాయి. ఏనుగు ఎలా అంటుంది, ఏనుగు భారీ శరీరంతో ఉంటుంది కదా, అంతేకాకుండా సింహం కంటే కూడా ఎత్తుగా ఉంది. కానీ సింహం చూడ్డానికి కొంచెం చిన్నగానే ఉంటుంది. ఏనుగు కంటే బలం కూడా సింహం అనేది సన్నగా ఉంటుంది. ఏనుగు అనేది చాలా లావుగా ఉంటుంది. కానీ సింహం ఎప్పుడు కూడా ఏది ఆలోచిస్తూ ఉంటుంది, ధైర్యంగా నా ఎదురుగా ఏ జంతువు వచ్చినా కానీ ఆ జంతువుని నేనే తినేయాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. కానీ ఏనుగు మాత్రం అమ్మో నా ముందు సింహం వచ్చింది, ఇప్పుడు ఈ సింహం నన్ను తినేస్తుంది, నేను చనిపోతానని చెప్పి భయపడుతూ ఉంటుంది. అప్పుడు ఆ సింహానికి అదే ప్లస్ పాయింట్ అవుతుంది బిడ్డ. అప్పుడు ఏనుగుని చాలా ధైర్యంగా ఎగబడి ఎగబడి కొరికి మరీ తినేస్తుంది. ఇక్కడ మనుషులు కూడా ఇలాగే ఉన్నారమ్మా. ఎంత హైట్గా ఉన్నారో, ఎంత బలంగా ఉన్నారో, నల్లగా ఉన్నారా, తెల్లగా ఉన్నారా, ఎంత అంటే ఎలా మాట్లాడుతున్నారో ఇది కాదు కదండి ముఖ్యం. మనోధైర్యం అనేది ముఖ్యం. ఆ సింహం దగ్గర ఎంత ధైర్యం ఉందో నీ దగ్గర కూడా అంత ధైర్యం అనేది ఉండాలి. అర్థమైంది కదా తల్లి? ఇంకొక చిన్న మాట చెప్తాను, జాగ్రత్తగా విను. చెట్టు అనేది చాలా పెద్ద చెట్టును చూసామంటావు కదా, ఒక వేప చెట్టును చూ తీసుకున్న తర్వాత ఒక మర్రి చెట్టు తీసుకున్నా, లేదంటే ఒక మహావృక్షం ఏ జాతికి చెందిందైనా కానీ తీసుకో, ఆ వృక్షానికి ఎవరు కూడా నీరు పోయరు, ఆశ లేదు. అంత పెద్ద చెట్టుగా ఎదగడానికి ఎవరు నేర్పిస్తున్నారు? అది పాడైపోతే దాన్ని బాగోగులు చూస్తున్నారా? కానీ ఇంట్లో పెంచుకున్న చిన్న మొక్క మాత్రం చక్కగా రెండు పూట్ల నీరు పోస్తారు, పూలు పూయడానికి ముందుకు వస్తారు, ఇన్ని చేస్తారు. కానీ ఆ చెట్టుకి ఉన్నంత బలంగా ఈ మొక్కకి ఉండడం లేదు. ఎందుకంటే ఆ చెట్టు భూమిలో వేళ్లను పూర్తిగా పట్టించుకొని ఆ వేళ్ల నుంచి భూమి నుంచి నీటిని త్రాగుతూ చెట్టుకి తేజస్సు తెస్తుంది. అలాగే ఈ యొక్క శక్తి కూడా ఆలోచనతోనే పుట్టుకు వస్తే నీ యొక్క శక్తిని శరీరానికి బలం కావాలి తల్లి. అర్థమైంది కదా? నువ్వు ఎప్పుడు కూడా ఏదో ఒకటి చేస్తూ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే నీ యొక్క కష్టం నుంచి ఎలా బయటపడాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే తప్పకుండా నీ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం దొరుకుతుందమ్మా. ప్రపంచంలో చీకటంతా కూడా ఏకమై నీ దగ్గరికి రాలేదమ్మా. ఎందుకు అంత బాధపడుతున్నావు చెప్పు? ప్రపంచంలో అందరూ కూడా వెలుతురులో పడి ఉండి నిన్ను ఒక్కదాన్ని నిన్ను ఒక్కడిని ఇలా చీకట్లో బంధించి వచ్చారా? అలా లేదు కదా.
ఎవరు ఎలా అయితే జీవిస్తున్నారో నువ్వు కూడా అలాగే జీవిస్తున్నావు. అందరికీ రెండు కళ్ళు, ఒక ముక్కు, నోరు, ఒక తలకాయ ఏ విధంగా ఉన్నాయో నీకు కూడా అలాగే ఉన్నాయమ్మా. కానీ కొంతమంది చాలా దర్జాగా బతుకుతున్నారు, కొంతమంది చాలా ఏడుస్తూ బతుకుతున్నారు. అలా ఏడ్చే వాళ్ళని నువ్వు ఎందుకు ఉండాలో చెప్పు తల్లి. ఎంత చీకటి గమనిస్తున్నా కూడా ఒక అగ్గిపుల్ల వెలుగు చూడు తల్లి. అగ్గిపుల్ల వెలుగులో నీ మొహం ఎంత అందంగా కనిపిస్తుందో అలాగే నీ ఆలోచనకి పదును పెట్టి చూడు. ఒక్కసారి పదును పెట్టి చూడమ్మా, నీ యొక్క విజయం ఎంత చక్కగా అందుకుంటావో. నీ సాధనకి పట్టుదల తోడైతే ఒక లక్ష్యం చేరే వరకు కూడా అది నిన్ను పడుకోనివ్వదు, కూర్చోనివ్వదు. నిన్ను ఎవరు కూడా ఆపలేరు బిడ్డా. ఒక పెద్ద బండరాయి ఉందనుకో, ఒక ఆవేశంలో ఉన్న ఒక అబ్బాయి, కోపంలో ఉన్న అబ్బాయి ఏం చేశారంటే, ఆవేశంలో ఉన్న అబ్బాయి ఆ బండరాయికి తలను ఆడించి ఆ తలను పెట్టి బండరాయికి ఎలా అయినా సరే కింద పడేద్దాం అని తలను బండరాయినైతే తగిలించి గట్టిగా నెట్టేస్తున్నాడు. కానీ తలకి గాయమవుతుంది తప్ప బండరాయి కదులుతుందో చెప్పు. అలాగే ఒక ఆలోచన లేని వ్యక్తి కూడా తన యొక్క శక్తినంతా కూడా తన చేతులతో కాళ్ళతో ఉపయోగించి బండరాయిని నెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. అప్పుడు మరి ఆ బండరాయి కదులుతుందో చెప్పు? కదలదు కదా. ఒక ఆలోచన కలిగే తెలివైన అబ్బాయి అయిన అమ్మాయి కూడా అమ్మాయి బండరాయి కింద ఒక చిన్న గులకరాయిని ఆధారంగా పెట్టుకుని ఒక గుణపాన్ని తీసుకొని ఆ బండరాయిని అలా లేపేసి ఒక దెబ్బకు దొర్లించేస్తుంది. ఇక్కడ అమ్మాయి తెలివిగలదా? ఆవేశంలో ఉన్న అబ్బాయి తెలివైనుడా? ఒక్కసారి నువ్వే ఆలోచించు బిడ్డా. నీకు ఒక గంట సమయాన్ని మాత్రమే ఇస్తున్నాను తల్లి. ఈ సమయంలో నా గురుబలాన్నంతా కూడా నీకు అందిస్తాను. ఇప్పుడు నీకు అసలైన సమయం మొదలవుతుంది. నా యొక్క గురుబలాన్ని నువ్వు ఎంతవరకు ఉపయోగించుకుని నీ కష్టం నుంచి నువ్వు బయటపడతావో నేను నీ వెంటలేను అనుకోవద్దమ్మా. ఎప్పుడు కూడా నీ వెంటే ఉండి నీ ఆలోచన జ్ఞానంతో ఉండు చాలు. నువ్వు చాలా సంతోషంగా ధైర్యంగా ముందుకు వెయ్యాలి బిడ్డా. ఇక నీకు సమయం లేదమ్మా. ఇక నీకోసమే కదిలి వచ్చి ఈ సందేశాన్ని అందించాను. ఈ యొక్క అవకాశాన్ని నువ్వు దక్కించుకోలేకపోతే ఈ జన్మలో కూడా నువ్వు దక్కించుకోలేవు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.